Please subscribe to our YouTube channel. Like and share this video.
అలవైకుంఠపురంబులో ఇక్కడ పోతన గారి గొప్పతనం. వ్యాసుల వారు ఇలా చెప్పలేదు అక్కడ, ఆయన ఇంకో మాటతో చెప్పాడు. కానీ ఈ మూల సౌందర్యం ఇవన్నీ పోతన గారు తీసుకొచ్చారు. అల వైకుంఠపురంబులో ఆ అలను అలా చేశారు. అలా వైకుంఠపురం అని నోటుకొచ్చినవన్నీ చెప్పారు. అలా వైకుంఠపురం అంటే వాడికి పలకడానికి రాదు. అల వైకుంఠపురము అది. అల వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందారవనాంతరాంత సరఃప్రాంతేందుకాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగువాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాలించి సంరంభియై. ఆ కుయ్యిని, ఆ బాధను, ఆ ఆర్తి ధ్వనిని విన్నాడట ఆయన. అమ్మవారితో పాచికలాడుతూ కూర్చున్నాడు. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల, అక్కడ మందార వనము, పారిజాత వనము, కల్పవృక్షాలన్నీ పెద్ద వనం ఉందట. ఆయన దగ్గరగా ఎక్కడున్నది? సర్వైశ్వర్య శ్రీమంతుడు ఆయన. మందార వనాంతర అంతర సరహ, అక్కడ ఒక సరస్సు ఉందట. ప్రాంత దాని ఉపాంతములో, దాని ఒడ్డులో సరఃప్రాంతేందుకాంతోత్పల, ఆ సరస్సులో ఇందుకాంతము అంటే చంద్రకాంత శిల ఉన్నదట. కాంతోపల ఉత్పల, దాన్ని ఉత్పలములాగా చెక్కారట చక్కగా. కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు దాన్ని ఒక పర్యంకములాగా మంచములాగా చెక్కారట. ఆ మంచములాగా అలా ఇలా ఇలా చంద్రకాంతి శిలకు అది కరుగుతున్నట్లుగా అంత చలువలు చిందుతూ ఉంటే చంద్రకాంత శిలా వేదిపై అది పర్యంకములాగా మంచములాగా సొగసుగా ఉంటే ఆయన రమా వినోది మహాలక్ష్మీదేవితో సరస సల్లాపాలాడుతూ కూర్చున్నాడు ఆయన. పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు, ఆయనకు పెద్ద బిరుదము ఆపన్న ప్రసన్నుడు. ఎవరి ఆపదలో ఉన్నా ఆయన ప్రసన్నమవుతాడు. విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాలించి సంరంభియై. అమ్మవారితో ఆడుతూ ఆడుతూ ఒకసారి ఈయన గెలిచాడు, ఒకసారి ఆమె గెలిచింది. మామూలుగా ఆటలో మత్తు ఏమిటంటే గెలిచిన వాణ్ణి ఓడినవాడు లేవనీయడు, మళ్ళీ వాడు ఓడేదాకా కూర్చోబెడతాడు. వీడు ఓడితే వీడు కూడా అవతలి వాడిని మళ్ళీ ఓడేదాకా కూర్చోబెడతాడు. గెలిచిన వాడెవడు లేవడు, ఎవడో ఒకడు ఓడుతుంటాడు కాబట్టి ఆట సాగుతూనే ఉంటుంది. అదొక పెద్ద మత్తు. అందుకని ఈ పాచికల ఆటలో అమ్మవారిని గెలిపించాడు ఆయన, అది లీల. అమ్మవారు మళ్ళీ కూర్చోబెట్టింది. కానీ ఈ లోపల ఎవరో అక్కడ దీనుడు, ఆర్తుడు, గజభక్తుడు పిలుస్తున్నాడు, వెళ్ళాలి. ఇప్పుడు స్వామి గెలిచాడు, అమ్మవారు ఓడిపోయింది. అమ్మవారు ఓడిపోతే ఇహ ఎవరు గెలిచినా ఒకరు గెలవనీయదు, అందువల్ల లేవనీయరు అక్కడి నుంచి. అందువల్ల స్వామి గెలుపును, అమ్మవారి గెలుపు ఎప్పుడైతే అయ్యిందో, ఇంకా నేను లేస్తానండి, ఇంట్లో పనులున్నాయి, మీతో కూర్చుంటే రోజంతా ఇదే సరిపోతుంది నాకు పనుందని లేస్తుంది. నీవు పనుందని లేస్తే కుదరదని బయట పట్టుకున్నాడు, కూర్చో అని. ఆమె లేస్తుంటే కొంగు పట్టుకున్నాడు. సిరికింజప్పడు, అది స్థితి అక్కడ ఎంత దృశ్యం చూపించాడు పోతన. సిరికించప్పడు, ఏ అమ్మవారి యొక్క చీర కొంగు పట్టుకున్నాడో ఆమెకు చెప్పటం లేదు, ఎందుకు లేస్తున్నాడో పోతున్నాడో. సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదోయ సంధింపడు. అవన్నీ పక్కన ఉంటాయి, పరివార గణము. ఎప్పుడు ఆయన ఇవే ధరించి ఉండడు, అన్ని పక్కకు పెట్టున్నాడు. అవసరం వచ్చినప్పుడు ధరిస్తాడు ఒక క్షణంలో. సిరికించప్పడు శంఖచక్రయుగముంచేదోయ సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ మన్నింపడు. అభ్రగపతి అంటే గరుత్మంతుడు. అభ్రగపతిన్ ఎక్కడ పోవాలన్నా ముందు ఈయన సిద్ధమై ఉంటాడు, ఆయన కూర్చుంటాడు. కానీ ఇప్పుడు ఆయన్ని పట్టించుకోవడంలో ఈయన పరిగెత్తి నడిచి వెళ్ళిపోతున్నాడు పాదచారి అయి. అభ్రగపతిన్ మన్నింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. ఏమి దృశ్యం అండి! ఆయన మహానుభావుడు తరించాడు, చూశాడు, పోతన దర్శనమిచ్చాడు. లక్ష్మీ విష్ణువులు ఆయనకు దర్శనమిచ్చారు. ఆకర్ణికాంతర ధమ్మిల్లము, ఆ ఇలా ఇలాగా ఆ గాలికి చిరుగాలికి కదులుతూ ఆడుతూ వెంట్రుకలు ఇలా పడ్డాయట ఈ పక్కకు కొన్ని జారి. ఆ ఆకర్ణికాంతరధం ఇలా పైకి అనుకోలేదు ఆయన. ధమ్మిల్లము అంటే ఈ వెంట్రుకలు, ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరిచేలాంచలమైన వీడడు. చివరికి అమ్మవారి చీర కొంగును కూడా వదిలిపెట్టడం లేదు, ఆయన అంత పరధ్యానంలో ఉన్నాడు. ఆకర్ణికాంతరధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. ఆ గజ ప్రాణములను రక్షించే తొందరలో ఏవీ పట్టించుకోడు. తన వేంచేయు పదంబు చెప్పడి. ఇక్కడ ఇంకా అవి చెప్తూ పోతే ఇవాళ కాదు రేపు కాదు ఇలా జరుగుతూనే ఉంటుంది. అన్ని పద్యాలు అట్లా అట్లా ప్రవాహంలాగా ఉంటాయి.
అందుకని అలా వెళ్ళిపోతున్నాడు. ఆమె పాపం ఇలా పట్టుకుని ఆయన వెంట ఇలా పట్టుకుని చీర పట్టుకుని వెళుతున్నాడు, పరిగెత్తిపోతున్నాడు. ఆయన వెంట ఆమె పాపం ఇలా ఇలా పరిగెడుతూ ఆమె వెళుతున్నది. అవరోధం వ్రాతమున్ దాని వెంకను పక్షీంద్రుడు, ఇలా ఎవరికి వాళ్ళందరూ ఆబాల గోపాలమున్ మొత్తము చిన్న నుంచి పెద్ద వరకు అందరూ విష్ణుమూర్తిని అనుసరిస్తూ ఉన్నారు. అందరూ కదిలిపోతూ ఉన్నారు. ఎక్కడ ప్రోటోకాల్, ఆయన్ని దాటి ముందే వెళ్ళడానికి లేదు. పక్షీంద్రుడు కౌమోదకి శంఖచక్ర నికాయంబు, శంఖము చక్రము, ఈయన గరుత్మంతుడు, ఆయన ముందుకు నడవడానికి లేదు. అట్లా అట్లా పక్కన అడుగులేస్తూ నడుస్తున్నాడు. ఎప్పుడు కూర్చుంటాడో స్వామి ఇలా అని ఆయన పాదచారి అయి వెళుతుంటే దేవాధిదేవ గణమంతా చూస్తున్నారట, స్వామి నడుస్తున్నాడా అని. మొత్తము దేవతా మండలి, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు అందరూ దేవతాయోనులందరూ చూస్తూ ఉన్నారు ఆశ్చర్యంగా ఆయన నడిచి వెళుతూ ఉన్నాడు అని.
Please subscribe to our YouTube channel. Like and share this video.